నమస్తే, నేను Priya. Welcome to Palle Velugu news. Nalgonda జిల్లా గుర్రంబడు మండలంలోని సుల్తాన్పురం గ్రామంలో మంగళవారం రాత్రి మృగశిర సత్యనారాయణ దొడ్డిలోకి కుక్కలు చొరబడి దాడి చేయడంతో 20 పొట్టేళ్లు మృతి చెందగా మరో 10 పొట్టేళ్లకు గాయాలు అయ్యాయి. 2 లక్షల నష్టం జరిగింది. నాకు ముగ్గురు ఆడపిల్లలే ఉన్నారని అధికారులు, ఎమ్మెల్యే కలగచేసుకుని నష్టపరిహారం చెల్లించి తనను ఆదుకోవాలి అని రైతు మృగశిర సత్యనారాయణ అన్నారు. సర్పంచ్ రంగమ్మ చంద్రమౌళి మాట్లాడుతూ కుక్కల దాడిలో నష్టపోయిన రైతును సంబంధిత అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి ఆదుకోవాలి అని తెలిపారు.
మరి నువ్వు నినమాన ఎప్పుడన్నా రాలేదా? కుక్కలు ఇక్కడ నినమాన చూసుకోలేదు. నినమాన ఏమన్నా వచ్చే ఒకసారి ఇక్కడ. అసలు ఇన్ని ఎన్ని బొచ్చలు చూడలేదు తెల్లందాకా.
ఇబ్బంది ఎప్పుడైనా ఇబ్బంది.
అలవాటు అయినట్టుగా ఇప్పుడు.
అసలు నువ్వు వచ్చిన దాకా కుక్కలు చూసినావు అసలు?
మేము వచ్చాక దగ్గరలో పోయినాయి.
అన్యాయ్. ఏ ఊరు అవి?
మేము ఎక్కడి
మన ఊరువా? మన ఊరువా? ఏ ఊరు అవి?
మన ఊరి కావాలి, ఇక్కడనే ఉంటాయి.
ఆ పని చేయి.
నాకు ముగ్గురు బిడ్డలు సారు, నాకు ముగ్గురు అమ్మాయిలు సారు.
ఆలోచన చేయాలి కదా.
ఇట్లా తెచ్చుకున్నాను సార్. ఇట్లా మామూలుగా అప్పు తెచ్చి వేరే కాడ ఇట్లా ఏదో అక్కడ వస్తుందని తెచ్చుకున్నాను సార్.
చేసేటప్పుడు నువ్వు చేస్తావు.
ఇట్లా అయిపోయింది సార్. ఇట్లా అనుకోకుండా కుక్కలు నైట్ నైటే ఇట్లా దాడి చేసి ఇట్లా చేసినాయి సార్. నేను ఎప్పుడు ఇలాంటి అనుమానం నేను అన్నది చూడలేదు సార్.
మా నేను ఆడనే ఉండాలి ఉండాలి.
అవి అనుకోకుండా ఏదో ఎమ్మెల్యే గారు వాళ్ళైనా జర ఆదుకోండి సార్, మీరు ఎట్లైనా ఏమన్నా కొంచెం సహకరించండి సారు. సారు నాది సుల్తాన్పురం సార్, గ్రామం సుల్తాన్పురం. ఇట్లా అయిపోయా సార్. ఏమన్నా మీ సహకారం ఏమన్నా చూస్తే చూడండి సార్. మరి ఇట్లా నేను ఇది ఎట్టకాలం ఒలిగింది, ఇట్లా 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 అయిపోయింది సార్. ఇట్లా అనుకోకుండా నేను 360 పెట్టి తెచ్చాను సారు. తెస్తే ఇట్లా 18 వేలు చచ్చిపోయాయి సార్. ఒక 10 వేల దాకా గాయాలు పడ్డాయి సార్. మొత్తం గాయాలు పడ్డాయి. అవి ఇట్లా అట అంతకంతకే ఉన్నాయి. ఇంకా దాంట్లో ఏమి ఎట్లా చేయాలని ఏం అర్థమవుతలేదు సార్. సార్ నేను 40 పిల్లలు తెచ్చాను సారు. ఇట్లా కుక్కలు నైట్ వచ్చి మేము సాయంత్రం దొడ్లో వెళ్ళిపోయాం. అవి వచ్చి మొత్తం 20 పిల్లలు చంపేసాయి సారు. 10 పిల్లల దాకా గాయాలు చేసాయి సార్. మొత్తం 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 ఆగం ఆగమని ఇట్లా ఏదో ఇట్లా తోట ఉందని తెచ్చుకున్నాను సార్. ఒక 100 నిమ్మ చెట్లు ఉన్నాయి, అల్లం వేస్తాయని తెచ్చుకున్నాను. తెచ్చుకుంటే ఇట్లా అయిపోయినాయి సార్ మొత్తం. మాకేమన్నా ఎమ్మెల్యే గారు అయినా వాళ్ళని కొంచెం సాయం చేయాలి సార్. ఏమన్నా మీ సహకారం ఏమైనా చేయాలి సార్, సర్పంచ్ గారు కానీ వాళ్ళు కానీ. ఇట్లా అనుకోకుండా అయిపోయింది సార్. నేను ఒక 10 ఏళ్ళ సంద ఆటోమేటిక్గా తెస్తూనే ఉంటారు సార్. తెస్తున్నా కానీ ఇట్లా ఇలాంటిది ఎప్పుడు జరగలేదు సార్. నైట్ గోడ మీదకి వెళ్ళి దుంకేసాయి సార్. ఒక 4 కుక్కలు దుంకినాయి సారు మొత్తం మీద.
నష్టం జరిగింది? మొత్తం నష్టం ఎంత ఉంటుంది?
మొత్తం నేను 360 పెట్టి తెచ్చాను సారు. తెస్తే ఏమైనా ఇంకొక 18 వేలు ఉన్నాయి సార్. మొత్తం చచ్చిపోయినాయి, కొన్ని గాయాలు పడ్డాయి. 18 వేల దాకా చచ్చిపోయాయి, కానీ ఒక 10 వేల దాకా గాయాలు పడ్డాయి సార్.
ఒక్కొక్కటి ఎంత? 10,000 ఉంటుందా? 15?
9,000 పెట్టాను సార్ ఒక్కొక్క పిల్లకు పెట్టి తెచ్చాను సార్.
అండి ఇట్లా దెబ్బెక్కినాయి సార్, దెబ్బెక్కి దూకినాయి సార్. చందకాడ మ్యాప్కి వచ్చిన వాళ్ళు దూరం సార్. తోలి దెబ్బెక్కి నాకు ఆగం చేసింది సార్. 40 పిల్లలు తెచ్చుకున్నాం, 30 పిల్లలు ఆగం అయిపోయినాయి సార్.
ఎన్ని చచ్చిపోయినాయి?
18 పిల్లలు చచ్చిపోయినాయి సార్.
ఎట్లా ఎక్కినాయి? ఎటు నుంచి ఎక్కినాయి?
దెబ్బ మేము చెక్కినాయి అన్ని.
నువ్వేం చేస్తావు?
నేనేం గొర్రె పిల్లలు కాసుకుంటామండి, నేనే కాసేది. కాసుకొని కాళ్ళకొచ్చి దొడ్లో దొరుకుంటున్నాను సార్. నెల అయింది కొనుక్కొచ్చి.
ఎంత నష్టం జరిగింది?
3,60,000 పెట్టుకొని సార్. అదే.
గుర్రంపోడు మండలం మళ్ళా కుమ్మరుల అబ్బాయి సత్యనారాయణ గొర్రెలు ఇట్లా 40 గొర్రెలు తేవడం జరిగింది. 40 గొర్రెలు తేవడం జరిగింది. 40 గొర్రెల్లో నైటు కుక్కలు దాంట్లో దూరి 20 పిల్లలు చంపేసినాయి. ఓ 5 పిల్లలు గాయాలు చేసినాయి. ఇటు అపాయం వల్ల మన గ్రామ మండల ఆఫీసు సంబంధంగా కొంచెం ఆదుకోవాలి. ఎమ్మెల్యే గారి ద్వారా కూడా కొంచెం మాకు ఎఫెక్ట్స్ ఇవ్వాలి. సర్పంచ్కి, సుల్తాన్పురం సర్పంచ్కి మాట్లాడగలరని చెప్పి.